అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్న కారణంగా అంతకంటే ముందుగానే రైతులకైతే రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రుణమాఫీకి సంబంధించి 1 లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని, ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ రుణమాఫీ ప్రక్రియ మొదలవుతుందని, ఇక మనకు ఎవరైతే అర్హత ఉందో ఆ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని దానికి సంబంధించినటువంటి అర్హతలు కూడా వెల్లడించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా ఇప్పటికే rythu bharosa pm kisan అని, అలాగే ఉచిత పంటల బీమా పథకం అని, సున్నా వడ్డీ రాయితీ అని, ఇలా ఎన్నో పథకాలను అమలు చేస్తూ రైతులకైతే మనకు చేదోడు వాదోడుగా నిలుస్తుంది. ఈ నేపథ్యంలో మరొకసారి ఎలక్షన్స్ కంటే ముందే రాబోతున్నాయి కాబట్టి ఎలక్షన్లు, అంతకంటే ముందే రైతులకైతే రుణమాఫీ ప్రక్రియ చేయాలని, కేవలం 1 లక్ష రూపాయల వరకైనా రుణమాఫీ చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఇక రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక 2 రోజుల్లో అయితే చేయబోతున్నారు. ఇక ఎప్పటి నుంచి రుణమాఫీ చేస్తారనేది మాత్రం క్లారిటీ అయితే ఇవ్వలేదు. మనకు ఏ తేదీ నుంచి రుణమాఫీ అవుతుంది, ఎలక్షన్స్ కంటే ముందే చేస్తారా లేకపోతే ఎలక్షన్స్ తర్వాత చేస్తారా అనేది తెలియాల్సింది. ఇక మొత్తానికైతే రుణమాఫీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే అనమాట రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి కీలక ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారానే మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అప్పుడే మనకు అన్ని వీడియోలు కూడా సమాచారం అంతా కూడా మీరు తెలుసుకుంటారు.